ఈ ప్రతి సంవత్సరం 24 సెంట్లు వేస్తున్నారు కదా?
వేస్తుంటాము.
ఈ 24 సెంట్లో మీ ఆదాయం ఎలాగుంటుందో చెప్పగలరా?
ఆదాయం కొంచెం తక్కువ ఉంటుంది సార్.
ఇప్పుడు రోజు వదులు రోజు అన్నారు కదా, అవి ఒక ఎన్ని కేజీలు? 30 అంటే ఒక 300 వస్తుంది.
300 వస్తుంది.
కాకరకాయలు పోనీ ఒక 300 వేసుకుందాం.
300 వస్తుంది.
అదే బేరుంటే అది ఒక 300 వేసుకుందాం.
అదో బేరుంటే ఒక 500, 300 వేసుకొని.
పోనీ 300, 3 3 9 అంటే 1000 రూపాయలు.
1000 రూపాయలు.
ఒక రోజు వదిలి రోజు 1000 రూపాయలు వస్తుందండి.
1000 రూపాయలు వస్తుంది.
కన్ఫర్మా?
కన్ఫర్మ్.
సంవత్సరం అంతా ఈ ఆదాయం తీయొచ్చా?
సంవత్సరం అంతా తీయలేము.
అంటే నేను ఎందుకంటే ఇప్పుడు 1000 రూపాయలే మనం 300 300 లెక్కేసాం. బీరకు ఒక 500 రావచ్చు, దీనికి రేట్ వచ్చినప్పుడు మరి కొంచెం ఇది ఎక్కువ రావచ్చు. లో లెవెల్లో లెక్కేసాం కాబట్టి రోజు వదిలి రోజు 1000 రూపాయలు ఈ 24 25 సెంట్ల భూమిలో తీయొచ్చు కదండి?
1000 రూపాయలు తీయొచ్చు.
తీయొచ్చు కదా. అంటే ఒకటి తర్వాత ఒకటి ఇప్పుడు బరబటి రెడీ చేశారు కదా, అవి అంతే కదా నెక్స్ట్.
నెక్స్ట్ అవి అంతది, అవి ఒక నెల తీయొచ్చు.
ఆ విధంగా తీయొచ్చు మనం. అంటే రోజు వదిలి రోజు అంటే మనకి రోజుకి 500 అండి.
500.
ఈ 25 సెంట్లో మనం కష్టపడితే రోజుకి 500 తీసుకోవచ్చా?
రోజుకి 500 తీసుకోవచ్చు.
దానికి మీ 10 సంవత్సరాలు మీ నాన్నగారు ఉన్న నుంచి మీ ఎక్స్పీరియన్స్ కదా, దాని ప్రకారం లెక్కేస్తే ఆ డబ్బులు వస్తాయి కదండి.
వస్తాయి.
ఈ కనిపిస్తున్న రైతు పేరు దయానిధి. ఈయన శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలము బలియాపుట్టుగనే ఒక చిన్న గ్రామానికి చెందిన రైతు. ఆ గ్రామంలో మొత్తంగా ఒక 80 ఇళ్ళు ఉంటాయి. అందులో 70 నుంచి 75 ఇళ్ళు కూడా ఈ తీగజాతి కాయగూరలు పండిస్తూనే జీవనం సాగిస్తుంటారు. వీళ్ళంతమంది కూడా చాలా చిన్న సన్నకారు రైతులు. ఎంత చిన్న సన్నకారు అంటే ఒక్కొక్కరికి 10 సెంట్లు, 15 సెంట్లు, 20, 25 సెంట్ల నుంచి 50 సెంట్ల లోపల మాత్రమే వీళ్ళందరికీ భూమి ఉంటుంది. వీళ్ళందరూ కూడా ఈ తీగజాతి కాయగూరల్ని బిందులతో నీళ్లు మోసి సహజంగా పశువుల పెంటను వేసి పాత విత్తనాలతో పాత పద్ధతులతో ఈ గ్రామం అంతా కాకర, బీర, సొర, దొండ, బీన్స్ ఇలాంటి తీగజాతి కాయగూరలు మాత్రం పందిరిలో పండిస్తూ ఉంటారు. ఈ గ్రామం చుట్టూ కూడా కాయగూరలు అంటే తీగజాతి కాయగూరలు పండించే పందిర్లే కనిపిస్తాయి. ఇది నేషనల్ హైవే 16కి పక్కనే ఉంది. కంచిలి పట్టణము రైల్వే స్టేషన్, సోంపేట రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉంటుంది ఈ గ్రామం. ఈ దయానిధి గారికి 25 సెంట్లు భూమి ఉంది. అందులో 3 రకాల తీగజాతి కాయగూరలు వేశారు. ఒకటి కాకర, 2 దొండ, 3 బీర. ఈ 3 రకాలు ఈయన పండిస్తారు. ఈ 3 రకాల మీద ఆయన రోజు విడిచి రోజు 1000 రూపాయలకు సుమారుగా తక్కువలో కనిష్టంగా ఒక 1000 రూపాయలు విలువ చేసే కాయగూరలు తీస్తున్నాను అని చెప్తున్నారు ఆయన. అంటే ప్రతిరోజు ఒక 500 రూపాయల ఆదాయాన్ని పొందుతున్నారు. ఇది తక్కువగా మనము లెక్కేసేటప్పుడు అంతకు మించి కూడా పొందుతున్నట్లుగా ఆయన మాటల్లో మనకు అర్థమవుతుంది. ఇక్కడ ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే మొత్తంగా వాళ్ళ కుటుంబ సభ్యులే చేసుకుంటారు. ఇక్కడ కూలీల ఖర్చు అనేది అస్సలు ఉండదు, వాళ్ళే చేసుకుంటారు. 20 నుంచి 25 సెంట్లు భూమిలో కానీ ఒక కుటుంబం చక్కగా కష్టపడినట్లయితే ఖచ్చితంగా ప్రతిరోజు ఒక 500 నుంచి 700 రూపాయలు విలువ చేసే కాయగూరల్ని మనం మార్కెట్కి పంపొచ్చు. అలాగే స్వచ్ఛమైన కాయగూరల్ని ప్రజలకు అందించే ఏర్పాటు చేయొచ్చు. ఈ విషయంపై రైతుని అడిగి మరికొన్ని విషయాలను తెలుసుకుందాం. ఎండాకాలంలో మీరు నీళ్లు ఇప్పటికీ మోసుకొని ఈ పాదుల్లో వేస్తున్నారు.
మోసుకున్నా.
ఏమండి అంటే బోర్లు లేవా, మోటార్లు లేవా?
అంటే ఆవులకి ఎక్కువ భూములు లేవు సార్. 4, 5 ఎవరికి ఎక్కువ భూములు ఉన్నా వాళ్ళ సొంత నుయ్య బోరు మోటార్ చేసుకున్నారు. మళ్ళీ అంటే వాళ్ళకి 50 సెంట్ల నుంచి 10 సెంట్ల నుంచి 50 సెంట్ల దాకా ఉంటాయి కదా, వాళ్ళకి ఏముండవు కదా.
20 సెంట్లు.
మన పూర్వం తవ్విన ఒక నుయ్యిలోనే ఆ నుయ్యి నుంచే మోసుకొని వస్తుంటాం అన్నమాట.
అయినా గొప్పతనం, ఇప్పటికీ మోసుకొని నీళ్ళు వేస్తుంటారంటే ఒక పూటలు పడుతుందండి వేయడము.
ఏడు ఒక 2 గంటలు పడుతుందండి.
ఒక్కొక్క దానికి ఒక బిందె వేస్తారా?
ఒక్కొక్క దానికి ఒక్కొక్క బిందె వేస్తాము, ఒక బిందె వేస్తాము.
ఒక పాదుకు ఒక బిందె వేస్తారా? అది మళ్ళీ రేపు వేస్తారా, 2-3 రోజులకి వేస్తారా?
అది మేము జనవరి నుంచి మార్చి ఏప్రిల్ దాకా రోజు విడిచి రోజు వేస్తుండాల. ఒకవేళ కాకరకాయ అయితే డైలీ వేయాల.
డైలీ వేయాలి. దానికి నీరు ఎక్కువ తీసుకుంటుందా?
కాకర కొంచెం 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 అంటే బిందెడు ఫస్ట్ రోజు బిందెడు వేసుకుని నెక్స్ట్ రోజున వచ్చి ఒక బిందె 2 మొక్కలకు చేసుకుని సరదాల డైలీ వేయాల.
దానికి సరదాల. అచ్చచ్చ.
అదేం సరే ఫిబ్రవరి నుంచి మే దాకా.
ఈ గ్రామానికి చెందిన రైతులు ఇదివరకు పూర్తిగా వెదురు కర్రలు, వెదురు కంపలు అంటారు, దగ్గరలో అడవి నుండి వెళ్ళి తెస్తారు. వాటితో పందిర్లు వేసేవారు. అవి ఒక సంవత్సరం మాత్రమే పనికొచ్చేవి. తర్వాత అదంతా పుచ్చిపోయి గాలికాయ పడిపోయి పని రాకుండా పోతుంది. ఇప్పుడు కొత్త పద్ధతిని అవలంబిస్తున్నారు, దాని నుండి తెలుసుకుందాం. మరొక విషయం అండి, ఇదివరకు మీరు మీ నాన్నగారు నుండి వేస్తున్నారు, చాలా రోజుల నుండి వేస్తున్నారు. పందిరి ఇదివరకు ఎలాగేశారు, ఇప్పుడు వలతో వేసినట్టున్నారు.
ఇదివరకు అయితే ఎదురు కర్రలతో తెచ్చి అడవి నుంచి మోసుకొని వచ్చి, ఇవి ఎదురు కర్రలు ఇది వెళ్ళి తెచ్చేస్తాం, పొయ్యిలే తెస్తుంటాము.
ఇప్పటికీ వెదురు కర్రలే కదండి ఇవి. కొయ్యలు పైన వేసేది.
పైన వేసేది ఇదివరకు కంపలు తెస్తాము, ఇప్పుడు కంపలు తేటలేదు.
ఆహాహా.
ఇది అలాగే వాళ్ళు కొనుక్కొని అలాగే స్తంభాలు కట్టి సొంతంగా తయారు చేసుకుని వాళ్ళ సదుపాయం.
వల సదుపాయం అండి. ఆహా. ఇప్పుడు ఈ మొత్తానికి వల ఎంత ఉంటుందా?
ఈ మొత్తానికి వాళ్ళ ఒక 7,000 అయిందండి.
7,000 రూపాయలు వల.
7
వల దానికి లాగి కట్టే తాళ్ళు అన్ని కలిపి ఒక 7,000 అవుతుంది.
తాళ్ళు మొత్తం 7,000 మొత్తం మీద.
అదే కంపలు అయితే ఎక్కువ అవుతాయా?
కంపలు అయితే ఎక్కువ ఈ రోజుల్లోనే ఎక్కువ అవుతాయి డబ్బులు, రేట్లు కదా ఇప్పుడు.
రేట్లు ఎక్కువ అయిపోతాయి.
కానీ ఇదైతే మాకు 5 years ఉంటుంది. ఆ కంపలు అయితే వన్ ఇయర్కే పోతున్నాయి అన్నమాట.
ఓహో, ఇప్పుడు మీరు ఇది కట్టారు 5 years?
5 years guarantee, జాగ్రత్తగా అడగ 5 సంవత్సరాలు.
5 ఏళ్ళు వస్తుంది. 25 సెంట్లకి సుమారు ఒక 7,000 ఖర్చు పెట్టారా? 7,000 ఏది వలకి.
7,000 వాళ్ళకి.
మరి ఈ కర్రలు ఒక 2-3 వేలు అయింటాయా?
కర్రలు ఒక 3,000 రూపాయలు కర్రలు, 10,000.
అంటే మొత్తానికి ఒక 10,000. ఈ 10,000 తీసుకుంటే 5 సంవత్సరాలు అంటున్నారా?
ఇది కర్రలు అంటే సంవత్సరం సంవత్సరాలు మార్చాలా, ఒక 4 సంవత్సరాలు గ్యారంటీ,
మార్చాలి. పైన ఉన్నది 3 నుంచి 4, 3 సంవత్సరాలైనా కన్ఫర్మ్ కదా.
3 సంవత్సరాలు కన్ఫర్మ్.
అతనికున్న 25 సెంట్ల భూమికి కొయ్యలు మాత్రము వెదురు కొయ్యలు వాడతారు, పైన మాత్రం లైలాన్ వలను ఉపయోగించి వాడతారు. ఈ లైలాన్ వలకి ఈ వెదురు కొయ్యలకి కలిపి మొత్తంగా సుమారుగా ఒక 10,000 అవుతుందంట. అంటే లైలాన్ వల అయితే 7,000, ఒక 3,000 రూపాయలు వెదురు కొయ్యలతో కలిపి ఒక 10,000 అవుతుంది. ఈ 10,000 పెట్టుబడికి గాను ఆయన ఖచ్చితంగా 3 సంవత్సరాలు అయితే ఇది పనిస్తుంది అంటారు. కాకపోతే ప్రతి సంవత్సరం వెదురు కొయ్యలు మాత్రం మార్చుకోవాల్సి ఉంటుంది. లైలాన్ వలతో పందిరి గురించి మనం ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, ఒకసారి అవకాశం ఉంటే చూడండి. తరువాత మరో విషయం ఏంటంటే పంట చివరి దశలో ఉండేటప్పుడు ఇక కాపు కాయదో మరొక 15-20 రోజుల్లో అనగా ఆ పాదుల్లో వాటికి దగ్గరలో మరో రకం పంటని స్టార్ట్ చేసుకుంటారు ముందు నుండే. అది దానివల్ల ఏంటవుతుంది, 20 నుంచి ఒక 20-25 రోజులు మనకి టైం కలిసి వస్తుంది, తొందరగా కాపు దిగుబడి వస్తుంది. అది ఎలా అనేది మనం ఒకసారి విందాం. ఇది 3 నెలలు అయిపోయిందండి, మళ్ళీ అందరు కాకర వేస్తారా వేరే ఏమైనా వేస్తారా?
మళ్ళీ కాకర వేయాలంటే కాకర వేస్తాము, లేదంటే ఇప్పుడు మళ్ళీ ఇంకొక వేరేది బరబట్టి ఉంచున్నాము దీంట్లో. ఇది అయిపోతుంది కదా, ఇది అయిపోయే లోగలేమో బరబట్టి మొక్కలు రెడీ అయ్యి వెళ్తుంది.
ఇది ఆ మొదట్లో దీని మొదట్లో ఉంచారా?
దీని మొదట్లోనే ఈ గత పవరము ఉంటాయి కదా బలము, ఇదన్నమాట ఈ బరబట్టి.
ఓకే ఓకే ఓకే, అవును.
అది ఇది అయిపోతుంది ఆల్రెడీ, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇది అవుతూ అవుతూ ఈ చెట్టు బయలుదేరికి పందిరికి వెళ్తుంది అనమాట.
కట్ చేసేస్తారు ఇవి, మొదలు కట్ చేసి ఇది పందిరికి ఇచ్చేస్తారు.
ఇవి కట్ చేసేస్తాము, ఈ పందిరికి ఇచ్చేస్తాము.
ఈ బరబట్టి కొన్నాళ్ళు అన్ని పాదుల దగ్గర బరబట్టి ఉంచారనమాట.
అన్ని పాదుల దగ్గర బరబట్టి ఉంచాము.
ఇప్పుడు బరబట్టి ఉంచి ఎన్నాళ్ళు అయింటది?
10 రోజులు అవుతుంది,
10 రోజులు అయింది. మీకు ఇది కాపుకి ఎప్పుడు అండి? మరొక నెల రోజులు పడుతుందా?
నెల రోజులు పడుతుంది.
నెల రోజులు. అది ఎన్నాళ్ళు కాపు ఇస్తుంది?
అది ఒక 3 మంత్.
3 మంత్స్ ఇస్తుంది. ఇక ఎరువుల యాజమాన్యము, పంటల మీద ఎటువంటి మందులు స్ప్రే చేస్తారు? ఎరువులు రసాయన ఎరువులు ఇస్తారా, ఆర్గానిక్ ఎరువులు ఇస్తారా? ఎరువుల యాజమాన్యం గురించి ఒకసారి అడిగి తెలుసుకుందాం. విషయం అండి, మీరు ఏంటి అంటే కిందన భూమిలో ఇచ్చే ఎరువులు ప్రత్యేకంగా ఏంటి ఇస్తారు?
ఎరువులే ఫస్ట్ చేయగానే మేము మన ఈ పశువుల పంట లేకపోతే గొర్రెలు గత్త కానీ మేక గత్తము అది ఫస్ట్ ఇస్తామన్నమాట.
అలాగే పశువుల పెంట, గొర్రెలు గెత్తం,
ఒక 6 మంత్ దాకా
ఇది మడి మొత్తం వేస్తారా, పాదు పాదు దగ్గర వేస్తారా?
పాదు పాదు దగ్గర వేస్తాము. తర్వాత 3 సార్లు వేస్తాము దీనికి,
ఓకే ఓకే ఓకే. ఎప్పుడు ఇప్పుడు ఎన్నాళ్ళకి? 3 నెలలకు ఒకసారి ఇలాగా
3 నెలలకి 4 నెలలకి ఒకసారి వేస్తాము.
ఒకసారి వేస్తారు. దాంతోపాటు డిఏపి ఇవన్నీ ఉంటాయి కదా, అవి వేస్తారా? వేయరా?
అది తక్కువ వేస్తాం సార్, చాలా తక్కువ వేస్తాము.
చాలా తక్కువ వేస్తారు. ఇదంతా గెత్తంతో పండించిన పంట అండి.
ఇవి ఇప్పుడు దాకా గతంతోనే మొన్నే జస్ట్ ఒక ఈ మొత్తానికి 30 పాదులకి 3 కేజీలు తెచ్చేసామన్నమాట.
30 పాదులు 3 కేజీలు వేసారు. ఒకవేళ మళ్ళీ వేయాలనుకుంటే మళ్ళీ ఎప్పుడు వేస్తారు ఈ డిఏపి గట్రా?
డిఏపి గట్రా అంటే మళ్ళీ ఈ ఆగస్టులో కానీ మంచి వర్షం పడితే కొంచెం వేస్తే మళ్ళీ సిగుర్లు ఎడతాయి అన్నమాట.
అంటే సంవత్సరంలో మీరు పండు కొనుస్తారు, పండుగ కొంచెం ఇంచుమించు ఒక 10 నుంచి 11 నెలలు తీసుకుంటారు కాపు కదా, 10 నెలలు తీసుకుంటారు కదా దాని మీద.
దాన్ని
దానికి మీరు ఇచ్చేది 3 నెలలకు ఒకసారి ఈ పశువుల పెంట ఇస్తారు, గొర్రెగెత్తము ఇదే ఇస్తారు.
పశువుల పంట వేస్తాం.
ఈ రసాయన ఎరువులు మామూలు చాలా తక్కువ ఇస్తారు.
రసాయనాలు వేసిన తక్కువ అన్నమాట.
ఓకే, స్ప్రేయింగ్స్ ఏమైనా ఇస్తారండి?
దీనికి ఒకవేళ కానీ వర్షాలు ఎక్కువైతే పురుగులు గట్ట పడతాయి అనుకో, అప్పుడు కొంచెం స్ప్రే కొడతాం అనమాట. లేదంటే లేదు, అలాగ స్ప్రే గట్రా ఏంటి కొట్టం సార్.
ఇంచుమించు ఉండదా దొండకి?
దొండకి ఏమి ఉండదు, స్ప్రే గట్రా ఏమి ఉండదు. కాకరకి కొంచెం అప్పుడప్పుడు స్ప్రే ఉంటుంది.
Okay okay okay.
బీరకు కూడా స్ప్రే ఉండదు ఏంటి.
ఈ రైతు దయానిధి గారి మాటల్లో మనకు అర్థమైంది ఏంటంటే, వీళ్ళు రసాయనిక మందులు కానీ రసాయనిక ఎరువులు కానీ చాలా లిమిట్గా వాడతారు. ముఖ్యంగా ఆర్గానిక్ ఎరువు మీద ఆధారపడి పశువుల పెంటని, మేకల పెంటని ఇచ్చి పండిస్తూ ఉంటారు. ముఖ్యంగా వీళ్ళు పాత రకాలైన దేశీయ దొండ, అలాగే గుత్తుబీర, కాకరలో కూడా చిన్న కాకర, పెద్ద పెద్ద కాయలు కాకుండా మామూలుగా మధ్యస్థంగా అయ్యే కాయలు, వాళ్ళు పురాతన నుంచి వాళ్ళు సొంతంగా పెట్టుకునే విత్తనాలతో వాళ్ళు పండిస్తూ ఉంటారు. చాలా చక్కటి పంట. ఈ ప్రాంతం, ఈ గ్రామానికి చెందిన పంట మంచి రుచికరంగా ఉంటుందని కూడా వినియోగదారులు తెలియజేస్తారు. ఈ చిన్న రైతు అనుభవాల్ని, దయానిధి గారి అనుభవాలను మనం ఇవాళ తెలుసుకున్నాం. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.